Global star mega power star Ram Charan త్వరలో గేమ్ చేంజర్ సినిమాతో ప్రేక్షకుల ముందుకు రానున్నారు. టాప్ దర్శకుడు శంకర్ డైరెక్షన్లో తెరకెక్కుతున్న గేమ్ చేంజర్ సినిమా ప్రేక్షకులు ముఖ్యంగా మెగా అభిమానులు ఈగర్గా వెయిట్ చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఈ సినిమాలో చరణ్కు జోడీగా బాలీవుడ్ నటి కియారా అద్వానీ నటిస్తూ ఉంది. ఈ సినిమా తర్వాత బుచ్చిబాబు దర్శకత్వంలో చరణ్ సినిమా చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తున్న ఈ సినిమా రెగ్యులర్ షూటింగ్ త్వరలోనే ప్రారంభం కానుంది. ఈ సినిమా తర్వాత చరణ్ సుకుమార్ దర్శకత్వంలో సినిమా చేస్తూ ఉన్నారు. గతంలో ఇద్దరి కాంబినేషన్లో రంగస్థలం సినిమా చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. రంగస్థలం సినిమా భారీ విజయాన్ని అందుకుంది. ఇక ఇప్పుడు రంగస్థలం సినిమా తర్వాత మరోసారి సుకుమార్ చరణ్ కలిసి సినిమా చేస్తున్నారని టాక్ వినిపిస్తోంది. సుకుమార్ ప్రస్తుతం పుష్ప టూ పనుల్లో బిజీగా ఉన్నారు. ఈ సినిమా డిసెంబర్ ఐదున విడుదల చేయనున్నారు. ఈ సినిమాలో రామ్ చరణ్ సరసన హీరోయిన్గా సాయి పల్లవి ఎంపికైందని అంటున్నారు. సాయి పల్లవి అంటే తనకు చాలా ఇష్టమని సుకుమార్ ఓ సినిమాకు సంబంధించిన కార్యక్రమంలో చెప్పారు. నిజానికి సాయి పల్లవికి లేడీ పవర్ స్టార్ అనే బిరుదు ఇచ్చింది సుకుమారే. ఇక ఇప్పుడు సాయి పల్లవిని హీరోయిన్గా తీసుకున్నారని తెలుస్తోంది. సుకుమార్ శిష్యుడు బుచ్చిబాబు సానా దర్శకత్వంలో రామ్ చరణ్ నటిస్తున్న సినిమా స్క్రిప్ట్ పూజా కార్యక్రమం ఇటీవల మైసూరులోని చాముండేశ్వరి ఆలయంలో జరిగింది. ఈ సినిమా షూటింగ్ కూడా మైసూరులో జరగనుంది. ఈ సినిమా తర్వాత సుకుమార్ సినిమా ఉంటుందని అంటూ ఉన్నారు. దీంతో ఈ న్యూస్ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో.